సికింద్రాబాద్లో దారుణం చోటు చేసుకుంది. భార్యపై కోపంతో భర్త ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్ వద్ద ఉన్న కామాక్షి సిల్క్ షాప్లో భార్య మౌనిక ఉద్యోగం చేస్తుంది. షాపు వద్దకు వచ్చిన భర్త శ్రవణ్ మౌనికతో గొడవపడ్డాడు. కాసేపటికి తన వెంట తెచ్చుకున్న పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యకు యత్నించాడు. తీవ్రంగా గాయాలు కావడంతో హుటాహుటిన గాంధీ ఆసుపత్రికి తరలించారు. దుకాణంలో కస్టమర్లు ఉండగానే ఘటన జరగడంతో అందరూ ఒక్కసారిగా బయటకు పరుగులు తీశారు. ప్రస్తుతం శ్రవణ్ పరిస్థితి విషమంగా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఘటనా స్థలికి చేరుకున్న ఏసీబీ సర్దార్ సింగ్ వివరాలు అడిగి తెలుసుకున్నారు.
లిమిట్స్ ఉన్న కామాక్షి సిల్క్ లోపల ఈమె మౌనిక అని పనిచేస్తుంటది. వాళ్ళ భర్త శ్రవణ్ కుమార్ అని కూడా ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకు ఒక ఎయిట్ ఇయర్స్ పాప ఉంది. వీళ్ళు పన్నెండేళ్ల కింద పెళ్లి అయింది. కాకపోతే వాళ్ళ కుటుంబ సమస్యలు ఏమున్నాయో తెలియదు, కానీ వాళ్ళు చిన్న గొడవ పడ్డారని చెప్పి వాళ్ళు ఇప్పుడు సాయంత్రం ఎనిమిది గంటలకు ఆయన భర్త ఈ శ్రవణ్ కుమార్ అని థర్టీ సెవెన్ ఇయర్స్ ఉంటాడు. ఆయన వచ్చి తన వెంట తీసుకొచ్చిన పెట్రోల్ తన పైన పోసుకొని నిప్పంటించుకున్నాడని, లైటర్ తీసుకున్నాడు, కాల్చుకున్నాడని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చినాము. ఇప్పుడు లోన వాళ్ళకి ఇమీడియట్లీ ఆయనకు హాస్పిటల్ షిఫ్ట్ చేసినాము. డీటెయిల్స్ ఏం తెలియదు, వాళ్ళ భార్యతో మాట్లాడకని తెలుస్తుంది. కేసు పరిశోధనలో ఉన్నది అని చెప్తాము. మార్కెట్ లిమిట్స్ ఉన్న కామాక్షి సిల్క్ లోపల ఈమె మౌనిక అని పని.